రాష్ట్ర ప్రజల హితం కోసం న్యాయవాదులుగా, న్యాయ కోవిదులుగా, చట్టం, ధర్మం, న్యాయం తీర్చిన వాళ్ళుగా మేమందరం కూడా పబ్లిక్లో అవేర్నెస్ కోసం ఇన్ని ఇన్ని నెలలుగా మేము చేసిన పోరాటం సఫలీకృతమయ్యి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా మమ్మల్ని గుర్తించి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే నిరంకుశ చట్టాన్ని వాళ్ళు రద్దు చేయడంతో ఈరోజు న్యాయవాదులందరూ కూడా ఆనందంతో కేక్ కట్ చేసి వారికి కృతజ్ఞతలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యాక్ట్ రద్దు చేయడం వల్ల రాజ్యాంగం కాపాడబడింది, రాజ్యాంగ విలువలు కాపాడబడ్డాయి, న్యాయవాదుల యొక్క పోరాటం సఫలీకృతమైంది. కాబట్టి న్యాయవాదులు ఎప్పుడైతే రోడ్డు మీద పోరాడుతారో ప్రభుత్వాలు కూడా మారిపోతాయని చెప్పి ఆనాడు మహాత్మా గాంధీ గారి నుండి ఈరోజు ఈ న్యాయ వ్యవస్థ వరకు కూడా అందరూ కూడా రుజువు చేశారు. అంతేకాకుండా భారత రాజ్యాంగంలో ఒక ముఖ్యమైన అంగం ఇది న్యాయ వ్యవస్థ. ఎలాగైతే న్యాయ వ్యవస్థ పటిష్టంగానే ఉంటేనే రాజ్యాంగ హక్కులు, ప్రాథమిక విధులు ప్రజలు కాపాడబడతారు. కాబట్టి రాజ్యాంగాన్ని పటిష్టంగా ఉండాలంటే ఇటువంటి నిరంకుశ చట్టాలు ఎప్పటికీ రాకూడదనే ఉద్దేశంతో మేము చేసిన ఈ పోరాటం సఫలీకృతం అవడంతో మేమందరం కూడా ఈ యొక్క గొప్ప ఈరోజు ఆనందంగా అందరం కూడా జరుపుకుంటున్నాం ఈ పండగని, ఈ కేక్ కట్ చేసి. దీనికి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా, అలాగే పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వారికి మేము చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా ఇటువంటి చట్టాలు ఇంతకుముందు ప్రభుత్వం పెట్టింది కాబట్టి న్యాయవాదుల తరపున మేమందరూ కూడా, నేను గత 15-20 సంవత్సరాలుగా న్యాయవాదుల పరిరక్షణ చట్టం అంటే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇప్పుడు చాలా అవసరం ఈ దేశంలో. ఎందుకంటే న్యాయవాదులకి రక్షణ ఉంటేనే రాజ్యాంగంగా విధులు, రాజ్యాంగ రక్షణ, అలాగే సామాన్య ప్రజలు రక్షణ చేయగలుగుతారు. వారికి రక్షణ లేకపోతే మరి ఇది కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని, అలాగే న్యాయవాదులకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే ఎప్పుడు కూడా క్లయింట్ల గురించి చింతగా ఉండే న్యాయవాదులకి ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కూడా కలగజేసి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా మేము సవినయంగా తెలియజేసుకుంటూ వారు తప్పకుండా స్పందిస్తారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ఇన్ని 80-90 రోజులుగా ఈ యొక్క మీటింగులు పెట్టి నిరసన తెలియజేసినా కూడా ఆయన పట్టించుకోవడానికి కారణం ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే కనుక మొత్తం అధికారాన్ని కూడా ప్రభుత్వం సంబంధించిన ఒక అధికార చేతులకు వెళ్ళిపోయి అతను ఏం చెప్తే ఆ విధంగా అతను నిర్ణయించే విధంగా ఉంటుంది. దాని వెనకాల ఆ యొక్క ఎంతో దురుద్దేశం ఉందని చెప్పేసి మేమందరం కూడా గమనించి అది మేము హెచ్చరిక చేయడం కూడా జరిగింది. అయితే ఈ చట్టం కనుక ఇంప్లిమెంట్ చేస్తుంటే ఈరోజు సివిల్ జ్యూరిడిక్షన్ తీసేసి మొత్తం అంతా కూడా కేవలం ఒక ప్రభుత్వం ఆధీనంలో ఉన్న అధికారుల చేతులకు వెళ్ళిపోయి ప్రభుత్వం ఆడించే విధంగా ఈ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అంతా తూట్లు పొడిచే విధంగా జరిగేది. కాబట్టి అది జరగకుండా కాపాడాలని మేము ప్రయత్నించాం. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము తెలియజేశాం, మంత్రులకు కూడా తెలియజేశాం. కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా నిరంకుశంగా వాళ్ళు ముందుకెళ్లారు. ఈరోజు అధికారంలో లేకుండా పోయారు.